హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్న తొలి ఏకాదశి పండగ, ఇంకా ఆదివారం కదా, అందరూ ఇంట్లోనే ఉన్నారు. అలా సరదాగా బయటికి వెళ్ళొద్దాము అని మేము హైవే మీద అలా వెళ్తూ ఉన్నామండి. మేము వెళ్తూ ఉంటే ఊరి చివర వచ్చేసి వినాయకుని విగ్రహాలు తయారు చేస్తూ కనిపించారు. నేను ఎప్పుడూ వినాయకుని విగ్రహాలు తయారు చేయడము చూడలేదనమాట, ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది. సో ఒకసారి చూసొద్దాము ఎలా ఉందో అని నేను బయలుదేరాను అనమాట చూడ్డానికి. మా పిల్లల్ని కూడా పిలిచాను, రామ్మ ఎలా తయారు చేస్తారో మీకు కూడా చూసినట్టుంటుంది కదా అంటే, మా పిల్లలైతే దూరం నుంచే వాళ్ళని తయారు చేసే వాళ్ళని చూసి భయపడ్డారు. అంటే వాళ్ళంతా తెల్లగా పౌడర్ అది పూసుకొని అలా తయారు చేస్తున్నారు, ఎందుకో పిల్లలు భయపడ్డారనమాట. సరేలే వాళ్ళు భయపడుతున్నారు కదా అని చెప్పేసి నేనైతే పోయానండి. నేను పోయేసరికి ఆ మౌల్డ్స్ వాటిల్లో పిఓపి పౌడరు ఇంకా కొబ్బరి పీసు ఆ రెండింటిని మిక్స్ చేసి విగ్రహాలను అయితే తయారు చేస్తున్నారండి. సో నేను వెళ్ళేసరికి వేరే పెద్ద మౌల్డ్లో వచ్చేసి కొబ్బరి పీసు పిఓపి పౌడర్ వేసి మొత్తం సెట్ చేసి పెడుతున్నారు చూడండి. అబ్బా, వాళ్ళు చేసే పని వాళ్ళకు అంత నైపుణ్యం ఎంత బాగుందంటే, ఎన్ని విగ్రహాల్ని ఎన్ని తక్కువ రోజుల్లో తయారు చేస్తారు. ఫిఫ్టీన్ డేస్ అయిందంట వాళ్ళు స్టార్ట్ చేయడం మొదలుపెట్టి, ఇప్పటికే హండ్రెడ్ అబోవ్ చేశారండి. వినాయకుని పండగ టయానికి మో మోర్ దెన్ థౌజండ్ పైనే ఉంటాయంట విగ్రహాలు. అన్ని చేస్తే కానీ వాళ్ళకి ఆ మాత్రము ఖర్చులు అవి వె వెళ్ళవంట. అక్కడ తయారు పనిచేసే వాళ్ళందరూ, తయారు చేసే వాళ్ళందరూ బీహారు అట్లా పైన రాష్ట్రాల నుంచి వచ్చారనమాట. వాళ్ళకు హిందీ తప్పితే ఏమీ రాదు. అంతా కమ్యూనికేషన్ అంతా నేను హిందీలోనే చేశానన్నమాట. వాళ్ళతో హిందీలోనే మాట్లాడాను. నేను వాళ్ళని అడిగాను, ఒక రోజుకి మీరు ఎన్ని విగ్రహాలు చేస్తారండి అంటే వాళ్ళు చెప్పారు, మొత్తం పది పదహైదు మంది కలిసి రోజుకు రెండు నుంచి మూడు విగ్రహాలను అయితే తయారు చేస్తామండి. అంత టైం పడుతుంది ఒక మేమంత అంతమంది కలిస్తే, టీం వర్క్గా చేస్తేనే రెండు మూడు విగ్రహాలని తయారు చేస్తాము అని వాళ్ళు చెప్పారనమాట. వాళ్ళందరూ ఫ్యామిలీస్తో కలిపి టూ మంత్స్ ఇక్కడే ఉండి చేస్తారనమాట. నేనైతే ఇంకా చూ చూస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం కదా నేను చూడడము, నాకు చాలా విచిత్రంగా అనిపించింది. చూడండి, పిఓపి పౌడర్ పాపం చేతులు మొత్తము దాంట్లోనే వాళ్ళు పాపం అంతా క్లీన్ చేసుకుని ఎలా తింటారో ఏమో పాపం అనిపించింది నాకైతే, వాళ్ళ బాధ అనిపించింది. కానీ వాళ్ళ పని అదే, వాళ్ళకు నేర్చుకున్న విద్య అదే అనమాట. ఇంకా దాని తర్వాత చాలా విగ్రహాలకు చేతులు తొండము అవి లేవన్నమాట. ఎందుకు లేవబ్బా ఏంది అని అనుకొని నేను అట్లా మొత్తం చూస్తూ ఉన్నాను. అలా చూస్తూ ఉంటే నేను ఇంకొక వైపు వాళ్ళని అడిగాను, వీటికి విగ్రహాలకు తొండాలు చేతులు లేవు, అవి ఎట్లా తయారు చేస్తారు అంటే, అవి ఇంకొక వైపు వేరే అతను తయారు చేస్తాడు, వాటిని విడివిడిగా తయారు చేసి మళ్ళీ అతికిస్తామని చెప్తే నేను వెళ్ళాను అనమాట. అవి తయారు చేసే ప్లేస్ దగ్గరికి వెళ్ళాను. చూడండి, ఆ అబ్బాయి కూడా విడిగా చేతులు తొండాలు తర్వాత పాదాలు అవన్నీ తయారు చేస్తూ ఉన్నారు. అబ్బా, అసలుకి ఎంత టాలెంటెడ్ కదా అనిపించింది అనమాట. ఒక విగ్రహం తయారు చేయడానికి ఎంతమంది ఎంత కష్టపడతారు కదా అని అనిపించింది.
చూడండి ఎన్ని విగ్రహాలు తయారు చేస్తారో చూడండి, రకరకాల విగ్రహాలు. ఒకటే మోల్డ్ నుంచి పది పన్నెండు రకాల విగ్రహాలు తయారు చేస్తారనమాట. కొంచెం కొంచెం షేప్స్ వేరే వేరేగా పెట్టి అలా తయారు చేస్తారంట. కలర్స్ వేయడం వల్ల కూడా ఒక మోల్డ్ నుంచి నాలుగైదు రకాల మోడల్స్లో తయారు చేస్తారంట. సరే, నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళతో మాట్లాడుతున్నాను, వాళ్ళు చాలా పొలైట్గానే సమాధానం చెప్తున్నారు. వాళ్ళు ఏమి ఇబ్బందిగా పెట్టడం కానీ ఏం లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. నేను అడిగే క్వశ్చన్లకైతే చాలా సింపుల్గా సమాధానం చెప్తున్నారు. ఈవినింగ్ సిక్స్ వరకు చేస్తారంట. మార్నింగ్ సిక్స్కి మొదలుపెట్టి ఈవినింగ్ సిక్స్ వరకు, అంటే పన్నెండు గంటలు పనిచేస్తారంట. వాళ్ళకి ఈ రెండు గంటలే బాగా వర్క్ ఉంటుంది అని చెప్పారనమాట. సో వాళ్ళతో మాట్లాడి ఇంకా నేనైతే బయటకు వచ్చేసాను. ఇంకా సిక్స్ అవుతుంది కదా అని చెప్పేసి. ఈ ప్లేస్లోనే అండి రైతులు తెచ్చిన ధాన్యం కానీ, తర్వాత పంట కానీ, కూరగాయలు కానీ అన్నీ ఇక్కడే హైవే మీదనే మార్కెట్లోకి వెళ్తాయి. ఇక్కడే రైతులంతా కూరగాయలని మొత్తం సరుకంతా అమ్ముకుంటారు అనమాట. దీన్నే కోటా వ్యాపారం అమ్మేది అంటారనమాట. ఇంకా తర్వాత పాలకోవా కావాలి పాప అంటే సర్లేని పాప కోసము పాలకోవా తీసుకున్నాను. స్వచ్ఛంగా ఉంటుంది, ఎంత టేస్టీగా ఉంటుందో ఇక్కడ పాలకోవా అయితే. చక్కెర కంటే బెల్లంది బెటర్ కదా అని బెల్లం పాలకోవా తీసుకున్నాను. చూడండి, మా పాప చక్కగా డబ్బులు ఇచ్చి పాలకోవా కొనుక్కొని పోతుంది. సో మేము కొనుక్కొని ఇంకా బయ బయలుదేరే టయానికి ఫుల్ వాన పడుతుందన్నమాట. ఆ వానలోనే పాపం పాప తడుచుకుంటూ ఇంకా కారు అయితే ఎక్కిపోయింది. ఇంకా పాలకోవా తీసుకున్నారు కదా, ఇంకా ఏమైనా కావాలంటే పానీపూరి కావాలి అన్నారు. వద్దమ్మా పానీపూరి అంటే ప్లీజ్ ఒక్క ప్లేట్ అంటే ఒక్క ప్లేట్ కావాలి, అంతకంటే ఎక్కువ అడగమంటే సర్లే అని చెప్పేసి పిల్లలు అడిగారు కదా అని ఇంకా పిల్లలకైతే పానీపూరి కొనిచ్చాను. నాకు అసలు జంక్ ఫుడ్ అనేది అలవాటు లేదు, అసలుకి నేను మర్చిపోయి చాలా రోజులైంది కాబట్టి ఎంత ఫోర్స్ చేసినా కూడా మా వారు కానీ పిల్లలు కానీ నే నాకు తినాలనిపించలేదు. సో నేనైతే ఫుడ్ అయితే తినలేదు. సో ఈరోజు ఈవినింగ్ అయితే ఇలా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.